దుఃఖం, అలజడి లేకుండా ప్రశాంతంగా జీవించటమే ముక్తి జ్ఞాన ఉద్దేశమని ఏకం సేవకులు ఆప్తీజీ, శైలజాజీ చెప్పారు. ఇక శాంతి, ఏకత్వం కోసం ప్రీతాజీ, కృష్ణాజీ ద్వారా ఎక్స్పీరియన్స్ ఎంటర్టైన్మెంట్ అందించబోతున్నట్లుగా చెప్పారు. ఇక స్థానిక ప్రెస్ క్లబ్ లో బుధవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఏకం మహాక్షేత్రం నుండి ప్రీతాజీ, శ్రీకృష్ణాజీలు ముక్తి అనుభవం అందించడానికి బుద్ధుడు జన్మించిన ప్రాంతం నుంచి రెండేళ్ల క్రితం ప్రపంచవ్యాప్తంగా ముక్తి యాత్రను ప్రారంభించారని తెలిపారు. ఇక భారతదేశంలో అనేక పట్టణాలలో అలాగే అమెరికా, ఐరోపా, ఆసియా ఖండాలలో యాత్ర కొనసాగుతుందని అందులో భాగంగా చారిత్రక రాజమహేంద్రవరం వస్తున్నారని ఆప్తిజీ శ్రీశైలాజీ హోటల్లో మంజీరాలో 14వ తేదీన గురువారం సాయంత్రం 4 గంటల నుంచి 8:30 గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుందని చెప్పారు.
నమస్తే అండి. ముందుగా మీ అందరికీ చాలా thanks. ఈరోజు మా రాజమండ్రి వన్నెస్ కుటుంబం ఒక ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ వచ్చినందుకు. మీకు శ్రీ ప్రీతజీ, శ్రీ కృష్ణాజీ సహ సంస్థాపకులైన ఏకం ఉద్యమానికి వారిద్దరూ కూడా సహ సంస్థాపకులు. వారిరువురు కూడా రాజమండ్రి రేపు రాబోతున్నారు. ఆ సందర్భంలో మీకు ఈ సందేశాన్ని అందించటానికి మేమందరం కూడా ఇక్కడ ఉన్నాము. శ్రీ ప్రీతజీ, శ్రీ కృష్ణాజీ ముక్తి గురువులుగా ప్రపంచ వ్యాప్తంగా చాలా ఫేమస్ టీచర్స్గా ప్రసిద్ధిగాంచి ఉన్నారు. సో వారి యొక్క ముఖ్య ఉద్దేశం మానవ చైతన్యంలో ఈ ఏకత్వ స్థితిని వారికి బహుమానంగా అందించాలి అనే సంకల్పంతో ఈ కార్యాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నారు. ఈరోజు వన్నెస్ మూవ్మెంట్ సుమారుగా 60 నుంచి 90 దేశాలలో ఉంది. గొప్ప గొప్ప నాయకులు శ్రీ ప్రీతాజీ దగ్గర, శ్రీ కృష్ణాజీ దగ్గరికి వచ్చి ఒక పర్సనల్ జర్నీని వారి యొక్క గైడెన్స్లో తీసుకుంటూ ఉంటారు. వీరు ఎలాంటి నాయకులు అంటే అన్ని రంగాలకి సంబంధించిన who is who అన్నమాట వారు. ఉదాహరణకి మీరు అషర్ రేమండ్ని తీసుకుంటే he is known as the king of music. ఈరోజు ఆయన యొక్క సాంగ్స్, ఆయన యొక్క ఆల్బమ్స్ యువత దేశ దేశాల్లో కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి ఒక మ్యూజికల్ కింగ్ ఆయన. ఆయన శ్రీ ప్రీతజీ, శ్రీ కృష్ణాజీ దగ్గర ఒక పర్సనల్ జర్నీ చేస్తూ వారిని వారి మెంటార్గా స్వీకరించి ముందుకు వెళ్తున్నారు. తన డెస్టినీని చిత్రీకరణ చేసుకుంటున్నారు. అంతేకాక అరీ ఇమాన్యువల్ మీరు వినే ఉంటారు, మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ అలాంటి బ్యూటీ పేజెంట్ సంస్థకి తాను CEO అన్నమాట. వారు శ్రీ ప్రీతాజీ, శ్రీ కృష్ణాజీ ఒక శిష్యులు. ఇలాంటి పెద్ద పెద్ద వారందరూ కూడా, Mark Sullivan, he's an author, and మైక్ నోవాగ్రాట్స్, ఆయన వచ్చి king of the investment fields. ఫోర్బ్స్లో ఆయన నంబర్ 1 కింగ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్గా ఫోర్బ్స్ తనని రేట్ చేసి ఉంది. అలాంటి వాళ్ళు. సో ఏ ఫీల్డ్కి సంబంధించినటువంటి గొప్ప నాయకులు పేర్లు మీరు తలుస్తారో వారందరూ శ్రీ ప్రీతాజీ, శ్రీ కృష్ణాజీ శిష్యులుగా ఈరోజు వారి దగ్గర ఈ ముక్తి జ్ఞానాన్ని, చైతన్యానికి సంబంధించిన జ్ఞానాన్ని పొందుతూ ఉన్నారు. అలాంటి గురువులు రేపు మన రాజమహేంద్రవరానికి రాబోతున్నారు. వారు ఎందుకు రావాలనుకుంటున్నారు అంటే వారి సంకల్పమైన ఏకత్వ స్థితిని మనిషికి అందించాలి అనే ఆ మహా కార్యంలో భాగంగా వారిక్కడికి రాబోతున్నారు. ఏకం ఈ వన్నెస్ మూవ్మెంట్కి అట్ the heart అన్నమాట అండి. It's the ఏమని చెప్పాలా, మూలము, అది ఒక మహాక్షేత్రము. ఆ క్షేత్రాన్ని వారు స్థాపించి ఉన్నారు. మన సౌత్ ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది ఏకం. ఆ శక్తి క్షేత్రాన్ని నిర్మాణం చేసింది మానవ చైతన్యాన్ని ప్రభావితం చేయటానికి. ఈ స్థితులని మనిషి చాలా సునాయాసంగా అనుభవించాలి అంటే జియో బయో ఎనర్జీస్తో పాటుగా కాస్మిక్ ఎనర్జీని కూడా ఛానల్ చేయగలగాలి. అలాంటి ఒక ఛానలైజేషన్ జరగాలి అంటే దానికి తగ్గ శక్తివంతమైన ఒక ప్లేస్ కావాలి, ఒక కట్టుబడి కావాలి. అలాంటి కట్టుబడిని వారు నిర్మాణించున్నారు. ఆ ఏకంలో, ఆ ఏక మహాక్షేత్రంలో ఋగ్వేదంలో మన మునులు, ఋషులు, ముక్తి పురుషులు ఎటువంటి విధానంలో అయితే ఆ భగవత్ చైతన్యాన్ని అనుభవించి ఉన్నారో దానికి నిదర్శనంగా హిరణ్య గర్భాన్ని వారు మూల విరాట్గా అక్కడ స్థాపనం చేసి ఉన్నారు. అక్కడ ఆ హిరణ్య గర్భానికి నిత్యము పూజలు, పునస్కారాలు జరుగుతూ వేలాది మంది భక్తులు వచ్చి తమ ప్రార్థనల్ని అక్కడ అంకితం చేస్తూ ఉంటారు, అర్పించుకుంటూ ఉంటారు. అలాంటి ఒక మహాక్షేత్రానికి వారు ప్రాణం పోశారనమాట. అక్కడ భక్తులు వచ్చి ఏమేం చేస్తూ ఉంటారు అంటే, జీవితంలో ఒక కోరిక నెరవేరాలి అన్నా, వారి హృదయం కోరుకునేటువంటి సంకల్పాలు మేనిఫెస్ట్ అవ్వాలి అన్నా మనకి దైవశక్తి యొక్క అవసరం చాలా ఉంది. ఆ దైవశక్తిని వారు అక్కడ పొంది వారి యొక్క హార్ట్ ఫెల్ట్ ఇంటెన్షన్స్ని మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉంటారు. అంతేకాక శారీరకంగా, మానసికంగా మనం ఎంతో సఫర్ అవుతూ ఉంటాం. ఈ రెండింటి మధ్య సంబంధాన్ని మనం విడదీయలేం. నిజంగా మనసు, శరీరము అంత ఒకటిగా అనుభవం చెందుతూ ఉంటాయి. ఏది ఒకటి దాని నుంచి విముక్తి కోరుకునే జిజ్ఞాసులు ఎందరో ఉన్నారు. ఆ మనస్సుని దాటి, ఆ మనస్సు పరిధిని దాటి, మనసు మన చుట్టూ కట్టేసిన ఆ గోడలని ఛేదించి జీవితాన్ని అనుభవించగలగాలి అంటే మనకి ఒక శక్తి అవసరం, ఒక మహా ఆధ్యాత్మిక శక్తి అవసరం, చైతన్య శక్తి అవసరం. దానితో పాటుగా విజ్ఞానం కావాలా, విజ్డమ్ కావాలా, ధ్యానాలు కావాలా, ప్రక్రియలు కావాలా. వీటన్నిటినీ కూడా ఏకంలో శ్రీ ప్రీతాజీ, శ్రీ కృష్ణాజీ ఇలాంటి జిజ్ఞాసులకి అందిస్తూ వారిని ముక్తి మార్గాన్ని నడిపిస్తూ ఉన్నారు. ఏ ఒక్క సమస్య అయినా మీరు తలిస్తే దానికి పరిష్కారం ఎక్కడ ఉంది అంటే ఈ ఏకం మహాక్షేత్రంలో హిరణ్య గర్భ ఒక సమక్షంలో పొందను వీలయ్యేలాగా వారు ఈ ఒక ఉద్యమానికి మూలంగా ఏకాన్ని స్థాపనం చేయటం అయింది. ఈ రోజున ఏ ముక్తి స్థితులనైతే ఏకంకి పరిమితంగా ఉంచారో ఇప్పటి వరకు, అలాంటి ఒక ముక్తి అనుభవాన్ని మానవాళి అందరికీ తమ గుమ్మం దగ్గరే, తమ తమ ఊళ్ళల్లోనే అందించాలి అనేటువంటి మహా సంకల్పంతో వారు ఎక్స్పీరియన్స్ ఎన్లైటన్మెంట్ అనేటువంటి ఒక వరల్డ్ టూర్ని స్టార్ట్ చేస్తున్నారు. ఈ వరల్డ్